సహోదరులారా, సహోదరులారా, ఈ కాలనీ వాసులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మా ప్రియమైన స్నేహితులారా, సహోదరులారా, బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తా ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. చూడండి, మనమందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను, ఆ మోక్షాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని, ఆ స్వర్గాన్ని మనము పొందలేకపోతున్నామని బైబిల్ సెలవిస్తా ఉంది. మరి మనము మోక్షముకు వెళ్ళనప్పుడు ఇంకా మోక్షం ఎందుకుంది? దేవుడు ఒక్కడు ఉండడానికేనా? చూడండి, దేవుడు ఒక్కడు ఉండడానికి ఆయన మోక్షాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని, ఆ నిత్య మోక్ష మహిమ రాజ్యాన్ని ఆయన ఒక్కడు ఉండడానికే తయారు చేసుకోలేదు. చూడండి, మనము కూడా తనతో పాటు ఉండాలని దేవుని యొక్క ఆశ. మనము ఆ మోక్షంలో ఉండాలని, మనము ఆ నిత్య రాజ్యంలో ఉండాలని, మనము తనతో పాటు ఎల్లకాలము యుగాయుగములు యేసు ప్రభుతో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. బైబిల్ సెలవిస్తా ఉంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని. కాబట్టి దేవుని చూడాలి అంటే, దేవుని మోక్షానికి చేరుకోవాలి అంటే, ఆ నిత్య రాజ్యానికి, ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే హృదయం శుద్ధిగా ఉండాలి. హృదయం శుద్ధిగా ఉన్నవారే మోక్షంలో ప్రవేశిస్తారు. ఏ మానవుని హృదయం చూడు, మానవుని హృదయము చెడిపోయింది అని బైబిల్ సెలవిస్తా ఉంది. మానవుని యొక్క హృదయము పాపంతో నింపబడింది అని బైబిల్ సెలవిస్తా ఉంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మానవుని యొక్క హృదయం గురించి ఈ విధంగా రాయబడి ఉన్నది. మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోపములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ మానవుని హృదయంలో నుండి బయలు వెళ్తున్నాయని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చెప్పాడు. మా ప్రియమైన సహోదరులారా, నీ హృదయంలో ఘోరమైన పాపం ఉన్నది. బైబిల్ సెలవిస్తా ఉంది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. మానవుడు తనకు తెలియకుండానే మానవుడి హృదయంలో పాపం అనే వ్యాధి ఉంది. మానవుని హృదయంలో చెడు ఉంది. మానవుని హృదయంలో ఎంత పగ, ఈర్ష్య, కపట, ద్వేషాలు కలిగి ఉన్నాడు. చూడండి, మానవుడా, ఓ ప్రియ సహోదరుడా, నువ్వు చనిపోతే నిత్య నరకానికి వెళ్తావు. మానవుడు చనిపోతే ఇంత హృదయంలో మోసం పెట్టుకొని, చెడ్డదంతా హృదయంలో పెట్టుకొని ఈ లోకం విడిచిపెడితే మానవుడు నిత్య నరకానికి వెళ్తాడు. నిన్ను నిత్య నరకం నుంచి రక్షించడానికి యేసు ప్రభువారు 2024 సంవత్సరాల పూర్వమే ఆయన కన్య మరియ గర్భాన జన్మించాడు. యేసు ప్రభువారి పుట్టుకలో పాపం లేదు. యేసు ప్రభువారి యొక్క జీవితంలో పాపం లేదు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికాడు. పాపం లేని వాడుగా సవాలు విసిరాడు. యేసు ప్రభువారు పాపానికే సవాలు విసిరాడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు రుజువుపరుస్తారన్నాడు. కాబట్టి ఎవరు స్థాపిస్తారు నాలో పాపం ఉన్నదని చెప్పాడు. యేసు ప్రభువారిలో పాపం లేదు. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపములో చేరక ప్రత్యేకంగా ఉన్న ఆ ప్రభు నీకు పరలోకం ఇవ్వడానికి, నీకు మోక్షం ఇవ్వడానికి, నిన్ను నిత్య నరకం నుంచి తప్పించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి నీ కొరకు సిలువనెక్కాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు దెబ్బలు తిన్నాడు, నీ కొరకు యేసు ప్రభు.